M news కి స్వాగతం. డ్వాక్రా మహిళలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళా పక్షపాతిగా రుణ విముక్తులను చేసిన ఘనత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైసీపీ యువనేత తోట పృథ్వీరాజ్ కపిలేశ్వరపురం మండలం వాకతిప్ప, నాగుల చెరువు, కోరుమిల్లి, మాచర్ల టేకి గ్రామ డ్వాక్రా మహిళలకు 4వ విడత ఆసరా నిధులు చెక్కులు పంపిణీ చేసిన అనంతరం అన్నారు. ఈ సందర్భంగా యువనేత తోట పృథ్వీరాజ్ మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులు కల్పిస్తూ సంక్షేమ పాలన అందిస్తున్న సీఎం జగన్ కే మరలా పట్టం కట్టాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ నాయకులు వారి ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధిపై పెడుతున్న ఫ్లెక్సీలు పక్కనే తాము కూడా చేసిన అభివృద్ధిపై ఫ్లెక్సీలు పెడతామన్నారు. ఈ కార్యక్రమంలో వాకతిప్ప గ్రామ సర్పంచ్ గొరిపిల్ల వెంకట నాగశ్రవంతి, మాచల గ్రామ సర్పంచ్ వాసంశెట్టి సునీత విష్ణుమూర్తి, టేకి సర్పంచ్ కుక్కల నాగమణి, ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, జెడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, నాయకులు సిరివరపు శ్రీనివాసరావు, పుట్టా కృష్ణబాబు, గోలి దుర్గా ప్రసాద్, ఉమ్మడిశెట్టి వీరవేణి, సూరిబాబు, శీలం సూర్యకుమారి, ఆచంట వీరవెంకట స్వామి, కరెడ్ల చంటిబాబు, పుట్ట జానకి, రామయ్య, డ్వాక్రా మహిళలు, వాలంటీర్లు, కన్వీనర్లు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మోసం చేశారు అన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి అమ్మా. రానున్నటువంటి ఎన్నికల్లో మరి మీరు ఓటు వేసే ముందు మరి మనకి మంచి చేసిన వాళ్ళకి ఓటు వేద్దామా, లేదా మనకి చెడు చేసి ఏదో అబద్ధపు హామీలు ఇచ్చి మరి మీ అందరికీ మోసం చేసే వాళ్ళకి ఓట్లు వేద్దామా అన్నది మీరు ఒక్కసారి ఆలోచించమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మరి అనేక చోట్ల మరి అనేక గ్రామాల్లో మేము పలానా పనులు చేసాము, ఈ నియోజకవర్గాన్ని ఉద్ధరం చేశాము అని చెప్పేసి ఫ్లెక్స్ అనేక ఊర్లో వేస్తున్నారు. మరి మీ గ్రామంలో కూడా పంచాయతీ దగ్గర సచివాలయం దగ్గర ఒక ఫ్లెక్స్ చూశాను నేను. ఆ ఫ్లెక్స్ కి సమాధానం ఏంటంటే, మేము నిన్న వెదురుమూడి గ్రామంలో కూడా అదే చెప్పాము. మరి ఈ గ్రామంలో కాదు, నియోజకవర్గంలో ఏ గ్రామానికి రమ్మన్నా కానీ మేము కానీ మా నాయకులకు కానీ ఆ గ్రామంలో ఏ స్టేజ్ ఏర్పాటు చేసినా కానీ అక్కడికి వచ్చి సమాధానం చెప్పుకునే దమ్ము ధైర్యం ఈ పార్టీ నాయకులకు కానీ మాకు కానీ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే అక్కడ పెట్టిన ఫ్లెక్స్ లో మేమేదో ఒక 7 కోట్లు 8 కోట్లు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేసామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామానికి సుమారుగా 24 కోట్ల రూపాయలు మీ అక్క చెల్లెమ్మల ఖాతాల్లో నేరుగా ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా మరి నేరుగా మీ అకౌంట్లోకి రావడం జరిగింది. ఈ డబ్బులు మీరు ఎవరైనా ఒక్క రూపాయి అయినా కానీ ఏ వాలంటీర్ కానీ నాయకులు కానీ ఒక్క రూపాయి అవినీతి ఎవరికైనా లంచం ఇచ్చారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.